జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? టాపిక్లోకి వెళ్తే నేను వేలూరు వెళ్తున్నానని చెప్పి నేను ఒక షార్ట్ చేశాను. ఇవాళ ఏలూరు ఎందుకు వెళ్ళాను అంటే మీ అందరికీ నేను ఎందుకు ఊరు వెళ్ళాను అని చెప్పడానికి కోసం కాదు, కానీ టాపిక్లోకి వెళ్ళిపోతే మనుషులు ఎలా ఎప్పుడు ప్రవర్తించాలి, వాళ్ళు ప్రవర్తించిన దానికి మనము వాళ్ళకి ఎలా రుణపడి ఉండాలి, లేకపోతే ఎలా వాళ్ళతో మంచిగా ఉండాలి అనేది ఇవాళ చెప్తాను. సెకండ్ వేవ్ కోవిడ్ అప్పుడు మా హస్బెండు ఏలూరులో జాబ్ చేస్తున్నారు, మేము నెల్లూరులో ఉన్నాం. ఏప్రిల్ పద్నాలుగు ఉగాది వచ్చింది. పదహారు పదిహేడు తారీఖులో మా అందరికీ కోవిడ్ వచ్చింది. ఇరవై ఐదు ఇరవై ఆరు కల్లా మేము హైదరాబాద్కి వెళ్ళిపోవడం, బెడ్లు దొరక్క ఇబ్బంది పడి జాయిన్ అవ్వటం, ఒక ఐదు నెలల జర్నీ మీ అందరికీ ప్రతి వీడియోలో చెప్పి విసిగిస్తూనే ఉంటాను నేను. అలాగే ఈ నేను ఏప్రిల్లో జాయిన్ అయిందని జూన్ పదిహేను పదహారు తారీఖులో నాకు ఒక ఫోన్ వచ్చింది మా హస్బెండ్ సెల్కి. ఎందుకని తన ఫోను ఆఫీస్ ఫోన్ మేము మామూలుగా అయితే ఎత్తాము, మామూలుగా ఇబ్బందుల్లో ఉన్నాం కాబట్టి ఆఫీస్ వాళ్ళందరూ దానికి చేస్తున్నారు కాబట్టి ఎత్తాల్సి వచ్చింది. ఎత్తితే అమ్మ అని ఒక గొంతు వినపడింది. ఏంటి ఎవరండి మీరంటే, నేను మీ ఏలూరులో మీ ఇంటి ఓనర్నండి అన్నారు. ఎప్పుడు మేము ఇంటి ఓనర్లు అని చెప్పుకునేవాళ్ళం, మనకి ఇంటి ఓనర్ అని చెప్పి ఫోన్ చేశారు ఎవరు అని చెప్పి. ఎవరమ్మా నువ్వంటే, నా పేరు దీపు అండి, నేను సారుండేది మా ఇంట్లోనే అన్నారు. ఓహో అవునమ్మా తెలుసు, చెప్తూ ఉంటారు మీ గురించి అని. ఏలూరులో ఇంటి ఓనర్గా ఇంటి ఓనర్కి ఒక ఆవిడ, పెద్ద ఆవిడ, సిక్స్టీ సెవెన్ అరవై ఐదు డెబ్బై ఏళ్ళ వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, డాక్టర్ ప్రదీప్, డాక్టర్ దీ అతను అన్నయ్య డాక్టర్ కదా, అతని పేరు దీపు, ఇద్దరు మగ పిల్లలే. ఈ డాక్టర్ ప్రదీప్ అనే అతను గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్గా కూడా జాబ్ చేస్తున్నాడు, ఏ ఊర్లోనో తెలియదు నాకు. ఈ వీళ్ళందరూ కలిసి కోవిడ్ టైంలో వాళ్ళకి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. కోవిడ్ టైంలో విపరీతంగా దాన ధర్మాలు చేయటం, ఫుడ్ పార్సిల్ చేసి రోడ్డు మీద వాళ్ళకి ఇవ్వటం, ఈ డాక్టర్ ప్రదీప్ అనే అతను ఉచితంగా మందులు ఇవ్వటం, ఉచితంగా వైద్యం చేయటం. బయట హాస్పిటల్స్ అన్నీ లేవు కాబట్టి ఇతను అందరికీ ఇంటి దగ్గరే క్యూ కట్టి జనాలంతా అతని కోసం వెయిట్ చేసేవాళ్ళు, అన్నీ చేసేవాళ్ళ. కుటుంబం మొత్తం మన కళ్ళ ముందే దాన ధర్మాలు చేయటంలో కానీ అన్నీ. వాళ్ళకు కూడా ఏప్రిల్లోనే కోవిడ్ రావటం, వాళ్ళ మదర్కి అటాక్ అయింది, వాళ్ళ తమ్ముడు, ఇంట్లో ఉన్న ఫ్యామిలీలో అందరూ. ఈ దీపు అనే అతను వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ లేడీ, ఆరో నెలలో సెవెంత్ మంత్ సిక్స్త్ మంత్ ఆ అమ్మాయికి కూడా వచ్చింది. వాళ్ళ మదర్కి సాచురేషన్ పడిపోతుంది అని చెప్పి హాస్పిటల్ అడ్మిట్ చేద్దామని బెడ్స్ కోసం వెతికితే ఎక్కడ దొరకల. ఈ డాక్టర్ ప్రదీప్ అతను వాళ్ళ ఫ్రెండ్ హాస్పిటల్ విజయవాడలో ఉంటే ఫోన్ చేశాట, అమ్మకి సీరియస్గా ఉందిరా తీసుకొస్తానంటే, హైదరాబాద్ తీసుకెళ్ళిపోనా అంటే అక్కర్లా అక్కర్లా మన హాస్పిటల్కి తెచ్చేసే అన్నట్టు. ఫ్రెండ్ హాస్పిటలే కదా ఇంక ఇబ్బంది ఏముంది అని చెప్పి డాక్టర్ ప్రదీప్ హై విజయవాడలో ఒక ప్రముఖ హాస్పిటల్కి తీసుకెళ్ళాడు.
వెళ్ళిన తర్వాత అందరూ అనుకున్నట్టు అక్కడ ఏమి ఆక్సిజన్ లేవండి. సరిపోయి సరిపోక తక్కువ పెట్టి ఇది మనిషికి సరిపోతుందని వాళ్ళ బెడ్ల కోసం ఎక్స్ట్రా బెడ్లు వేసి నానా రకాల వైద్యం చేస్తుంటే, నేను కూడా అమ్మతో పట్టే ఉండి వైద్యం చేస్తాను అమ్మకి, నీ పేషెంట్లు కూడా చూస్తాను, నాకేం ఇబ్బంది లేదు, అమ్మకంటే నాకు కావాల్సిందే ఉందని డాక్టర్ ప్రదీప్ కూడా లోపలే ఉండి వాళ్ళ మదర్ని చూసుకుంటూ అన్నీ చూసుకుంటూ ఉండేవాడు. ఆక్సిజన్ సంగతి అసలు అతను ఎప్పుడు పట్టించుకోలేదు. తర్వాత తనకు కూడా అటాక్ అయ్యి సీరియస్ అయితే ఆక్సిజన్ పెట్టడం స్టార్ట్ అయితే, నాకు ఇంతే పెట్టారేంటి, నా సాచురేషన్కి ఇంత పెంచాలి కదా ఆక్సిజన్ అది ఇదని ఏదో అడిగాడు. అంత పర్సంటేజ్ మా దాంట్లో ఆక్సిజన్ రావట్లేదండి, మాకు ఇంతే ఉందని ఏదో చెప్పారని అక్కడ మొత్తానికి గందరగోళాలు జరుగుతున్నాయి హాస్పిటల్లో. అప్పటికే ఎవరైతే బయట వాళ్ళ అన్నయ్య ఉన్నాడో దీపు అని అతను ఫోన్ చేస్తున్నాడు. అరే అమ్మ కండిషన్ ఏంట్రా అంటే, అమ్మ బాగానే ఉంది నేను చూసుకుంటున్నాను, కానీ అమ్మని పక్క వార్డుకి షిఫ్ట్ చేశారు, నాకు సపరేట్ వార్డు, అమ్మ బాగానే ఉంది, నాకు శక్తి లేదు, ఇంకా నాకు తగ్గిపోతుంది శక్తి, అందుకే వెళ్ళలేకపోతున్నాను అమ్మ దగ్గరికి, డాక్టరు నా ఫ్రెండ్ వచ్చాడు చెప్తున్నాడు. ఎందుకో ఇతను బయట ఉన్న వాళ్ళ అన్నయ్యకి ఈ లోపల వాళ్ళ నాన్నగారికి సుస్థి చేసి అతను ఆయన్ని వేరే హాస్పిటల్లో పెట్టారు. తమ్ముడు అమ్మ ఒక హాస్పిటల్, వాళ్ళ ఫాదర్ ఒక హాస్పిటల్, ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళ ఆవిడ ఆ అమ్మాయికి సీరియస్గా ఉంటే అతను ఆవిడని చూసుకుంటూ, ఈ దీపు అని అతనికి అతనికి కోవిడ్ ఉంది, ఇంతమందిని చూసుకుంటూ అతను ఉన్నాడు. అయితే ఒకరోజు తండ్రిని హాస్పిటల్లో చేర్పించి తమ్ముడు దగ్గరికి వచ్చాట. ఒరే ఏంట్రా నీ కండిషన్ అంటే, మీరు నమ్మరండి, శవం ఎలా ఉంటుందో అలా అయిపోయేటండి వారం రోజులకి. లోపలికి రానివ్వలేదు అతన్ని, కోవిడ్ వార్డులోకి రాకూడదని. ఏంట్రా ఇలా అయిపోయావంటే ఆక్సిజన్ సరిపోవట్లేదురా, వాడు మేనేజ్ చేయలేకపోతున్నాడు, వాడికి ఇదే ఉందని చెప్తున్నాడు అంటే, నోరు మూసుకో, ఎవడరా నీకు చెప్పింది, నాన్నని చేర్పించాను, బ్రహ్మాండంగా ఉంది అక్కడ, అంతా బాగుంది పద నేను హాస్పిటల్ నుంచి షిఫ్ట్ చేస్తాను అది ఇదంటే, వద్దురా వాడు బాగానే చేస్తాడు నా ఫ్రెండ్ కదా అని. ఇది మధ్యాహ్నం గొడవ జరుగుతుంది, సాయంత్రానికి వాళ్ళ మదర్ చనిపోయారు. ఆ విషయం తమ్ముడికి చెప్పొద్దు అనుకున్నాడు, కానీ ఆఖరి చూపు తమ్ము అమ్మని చూసుకుంటాడు కదా అని చెప్తే, అమ్మ కండిషన్ బాగాలేదురా అంటే, లేదు లేదు అమ్మ దగ్గర తీసుకెళ్ళని గొడవ గొడవ చేస్తే తల్లిని చూస్తూ చూస్తూ స్పృహ తప్పి పడిపోయాడండి అతను. అతని వీడియో చూస్తుంటే నాకు భయానకంగా అనిపించింది. ఏ ట్రీట్మెంట్కి ఏమీ సహకరించకుండా ఆ డాక్టర్ ప్రదీప్ అనే అతను నిర్జీవంగా అలా పడిపోయి ఎంతోమందికి సేవ చేసి ఎంతోమందికి ఫుడ్ పార్సిల్స్ ఇచ్చి కోవిడ్ అప్పుడు ఆదుకున్న కుటుంబం దేనికి కాకుండా ఒక మనిషి సపోర్ట్ లేకుండా ఒక ఫ్రెండ్ని నమ్మి హాస్పిటల్కి వెళ్ళినందుకు బలైపోయాడు. వీళ్ళ అన్నయ్య పెద్ద గొడవ వేసుకున్నాడు, ఏంట్రా ఆక్సిజన్ లేదు, ఏమీ లేదు, కాన్సన్ట్రేటర్లు పెడుతున్నావు పని చేయట్లేదు, దాంట్లో ఆక్సిజన్ వీళ్ళకి సరిపోవట్లేదు, వెంటిలేటర్ వేయాలంటే నీకు ఆ సదుపాయం లేదు, మరి ఎందుకు చేర్పించుకున్నావు అని గొడవ పడితే హాస్పిటల్ వాళ్ళు వీళ్ళని కొట్టి, వీళ్ళు హాస్పిటల్ వాళ్ళని కొట్టి, కేసులు అయ్యి కేసులు పెట్టుకుని గందరగోళమయ్యి ఈ లోపల తల్లి చచ్చిపోయింది. ఆ బాడీ ఇచ్చారు, అది ఏం చేయాలో తెలీదు.
తండ్రికి సీరియస్, తండ్రి దాన్ని ఏమంటారండి, కిడ్నీ ఇదైపోయి డయాలసిస్ మీద ఉన్నాడు. ప్రెగ్నెంట్ లేడీ అమ్మాయి కరోనా, ఇక్కడ తమ్ముడు చావు బతుకులో ఉన్నాడు. రాత్రి పన్నెండింటికి తమ్ముడు కూడా చచ్చిపోయాడు. ఈవిడ బాడీ తీసుకెళ్ళి పూడుద్దాం అనేసరికి మీ మీ తమ్ముడు కూడా చచ్చిపోయాడు అని చెప్పి ఫోన్. చూసారా ఎంత బాధాకరమైన రోజు ఎవరికన్నా ఇంట్లో కోవిడ్ అప్పుడు పాపం చాలా ఇళ్లలో జరిగినాయి కానీ అండి, ఇంత దారుణంగా ఒక డాక్టర్ ఇంకో డాక్టర్ చేతిలో మోసపోవడం మనం చూసామా? ఎంత దారుణంగా జరిగింది. అయిపోయింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మాకు ఫోన్ వచ్చింది పదిహేనో తారీఖు ఎత్తాను. అమ్మ అనగానే ఏమ్మా అంటే ఇలా అంటే సారీ అమ్మా అన్న. అదే ఆ సార్ పరిస్థితి మీ పరిస్థితి కనుక్కుందామని ఫోన్ చేశానమ్మా. అమ్మ తమ్ముడు ఇలా చనిపోయారు, డాడీ డయాలసిస్ చేయిస్తున్నాను, ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు, డిశ్చార్జ్ అవ్వలేదు, మా మిస్సెస్ పరిస్థితి కూడా బాగాలేదమ్మా అని చెప్పాడు. తను మాతో పాటు ఫైవ్ మంత్స్ డిశ్చార్జ్ అయ్యేదాకా, మళ్ళీ రిటర్న్ మేమందరం ఏలూరు వెళ్ళేదాకా మాతో పాటే ఉండి దగ్గరుండి అన్నీ చూసుకోవడం. అమ్ తమ్ముడు అమ్మ చనిపోయినా కూడా దగ్గరుండి మా హస్బెండ్ డిశ్చార్జ్ అయ్యేటప్పుడు కానీ, మేము ఏలూరు వెళ్ళేదాకా కానీ, మేము వాళ్ళ ఇల్లు ఖాళీ చేసేసి వేరే ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది, ఆ ఇల్లు సరిపోదని. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటేనండి, ఒక మనిషి మనము ఇవాళ మనసు బాగుండకపోతేనే అప్పుడు ఎవడైనా వచ్చి మన అడిగితే ఇప్పుడు మన మనసు బాగాలేదు ఇవాళ ఏం చేస్తాంలే, అదే మన ఇంట్లో పరిస్థితులే బాగాలేదులే ఇంకోటికి మనం ఏం హెల్ప్ చేస్తాంలే, మన గ్రహ మన గ్రహపాటే బాగాలేదులే ఇంకోటికి ఏం చెప్తాంలే నీతులు అని అనిపిస్తూ ఉంటుంది జనానికి. వాళ్ళ ఇంట్లో అంత దుఃఖం పెట్టుకుని కూడా ఎదుటి వాళ్ళకి సేవ చేయాలి అనే మెంటాలిటీ ఉంది చూసారా, అది ప్రతి మనిషికి కావాలండి, ప్రతి మనిషికి కావాలి. ఆ డయాలసిస్ మీదే వాళ్ళ డాడీ ఉండి కొన్నాళ్ళకి ఆయన కూడా ఎక్కువ జబ్బు చేయటం, పోస్ట్ కోవిడ్ లక్షణాలు రావటం, గడిగడికి హాస్పిటల్లో సిక్ అవటం, లాస్ట్ ఇయర్ చనిపోయారు. ఇవాళ ఆయనది సంవత్సరికాలు. ఇది చెప్పడానికి కారణం ఏంటి అంటే, ఎవరు చేసిన మేలు మనం మర్చిపోకూడదు, గుర్తుపెట్టుకుంటూనే ఉండాలి. మనం కొంచెం సపోర్ట్గా వాళ్ళకి ఇలాంటి కష్ట పరిస్థితుల్లో నిలబడితే వాళ్ళు మనకి ఆ రోజు ఎంత కష్టమైన పరిస్థితుల్లో నిలబడ్డాడు అంటే, అతను మా తమ్ముళ్ళిద్దరి తర్వాత అతను ఒక తమ్ముళ్ళలాగా ఒక పెద్ద కొడుకులాగా నిలబడ్డాడు. చాలా గొప్పగా అనిపించిందండి. మేమెవరో తెలీదు, అతను ఎవరో మాకు తెలీదు, అయినా సరే మన ఇంట్లో అద్దెకున్న వాళ్ళకి ఒక ఓనర్ ఇంత సపోర్ట్ ఇస్తారా అనిపించేటట్టు నిలబడ్డాడు. అందుకే నేను ప్రతి వీడియోలో చేస్తుంటాను, మనుషులు పొంగని ఇల్లు ఖాళీ చేసేయమంటారు ఓనర్స్, అలాంటి వాళ్ళని చంపేయాలనిపిస్తుందండి నాకు అంటాను. అలాగే ఒక ఓనర్ కోసం, ఒక ఓనరు ఆ అద్దెకున్న వాళ్ళ కోసం ఇంత చేయటం మనం చూసామా?
మళ్ళీ అద్దెకున్న వాళ్ళు కూడా మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో డబ్బులు అయిపోయినాయి మాకు ఇవ్వటం. మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు మేమందరం మరి ఏటీఎం కార్డులు, బ్యాంక్ బ్యాలెన్స్లు, వాటి నెంబర్లు, వాటి గోల తమ్ముడు వాళ్ళకి తెలియదు కాబట్టి అవి ఏం ముట్టుకోలేదు వాళ్ళు. అందుకని పాపం వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. నేను, పెద్దబాబు, నాన్నగారు, మా హస్బెండ్ రోజుకి దగ్గర తొమ్మిది నుంచి పది లక్షలు కావాలి. ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకుంటే కానీ సరిపోయిన రోజులు అవి. మా ఇంట్లో రెంట్కున్న వాళ్ళు కూడా వాళ్ళ బంగారం, వాళ్ళ పిల్లల బంగారం, వాళ్ళు అమెరికాలో ఉంటున్న ఆయన అన్న పిల్లల బంగారాలు కూడా తాకట్టు పెట్టి తమ్ముళ్ళకి డబ్బులు పంపించారట. మన ఇంట్లో రెంట్కున్న వాళ్ళు. మనం బతుకుతామో బతకమో తెలియదు, ఉంటామో ఉండమో తెలియదు, తిరిగి వచ్చి ఆ డబ్బులు ఇస్తామో లేదో తెలియదు, తమ్ముడు వాళ్ళు ఎక్కడుంటారో వాళ్ళకి తెలియదు, వాళ్ళ ఫోన్ నెంబర్లు తెలియవు. అయినా సరే వాళ్ళు ఇలాంటి సహాయం చేశారు. ఇక్కడ మనం వాళ్ళ ఇంట్లో రెంట్కున్నాం, మనం అద్దెకున్న వాళ్ళం, వాళ్ళు ఓనర్సు. ఇట్లాంటి గొప్ప సహాయాలు వాళ్ళు చేశారు. అందుకే మనం చేసింది ఎప్పుడైనా మనకి తిరిగి వస్తుంది అంటారు. మనం ఎప్పుడైనా మేలు ఉపకారాలు చేస్తుంటే ఏదో రూపంలో, మనిషి రూపంలో దేవుడు వచ్చి మనకి ఎప్పటికీ సహాయం చేస్తూ ఉంటాడండి. అంతేగాని మనకి బాగోలేదు, మనకి వాళ్ళు ఎందుకు వాడికి చేయాలి, ఒక ఐదు వేలు ఇస్తేనే ఐదు ఐదు వందల ఏళ్ళు చెప్పే రోజుల్లో ఉన్న జనాలు ఉన్నారు. ఫ్రెండ్స్ ఎవరి దగ్గరైనా మీరు అప్పు చేయండి, ఫ్రెండ్స్ ఎవరి దగ్గరైనా మీరు ఏదన్నా తీసుకోండి, ఎక్కడికి వెళ్ళదు. బంధువులు ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చారనుకోండి, నీ పెళ్ళికి ఐదు వేలు ఇచ్చింది మేమే, నీ నీ డెలివరీకి ఇచ్చింది ఐదు వేలు మేమే, మీ అబ్బాయి పుట్టినప్పుడు ఇచ్చింది ఐదు వేలు మేమే, లేకపోతే మీ నాన్నకి అప్పులు తీర్చడానికి ఐదు వేలు ఇచ్చింది మేమే అని చెప్పే బంధువులే మన ఇంటి చుట్టూ ఉంటారు. అవునంటారా కాదంటారా? వీళ్ళు ఎవరికన్నా చెప్పుకుంటారా? పోనీ మనం పోయి చెప్తామా? ఇట్లాంటి మనస్తత్వాలు ఉన్న మనుషుల మధ్యలో మనం బతుకుతున్నాం కాబట్టి మంచి ఉండాలి. ఇదంతా చెప్పడానికి కారణం ఏంటి అంటే, మనం చేసిన ఉపకారం ఎక్కడికి పోదండి, ఖచ్చితంగా తిరిగి మనకే వస్తుంది. అర్థమైందా? అందుకే మంచితనంగా ఉండండి, నలుగురికి ఉపయోగపడే విధంగా ఉండండి. మనకి దేవుడు మనుషుల రూపంలో వచ్చి సహాయం చేస్తుంటాడు. అంతే నేను చెప్పేది. ఇదంతా ఎందుకు చెప్తూ ఉంటానంటే, సినిమాల గురించి, నగల గురించి, చీరల గురించి చెప్పి మీ మైండ్ పాడు చేసే బదులు మంచి విషయాలు చెప్పుకున్నాం అనుకోండి, ఏదన్నా మనకు ఉపయోగపడతాయని చెప్పి చెప్తూ ఉంటాను. ఓకేనా?